క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఈనాడు మత్తయి శుభవార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుంచి నలభై ఆరో వచనం వరకు దేవుని వాక్యాన్ని ఆలకించాం. యేసుక్రీస్తు తుది తీర్పు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. మనం మత్తయి శుభవార్త ఇరవై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనము, ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూసినప్పుడు, ఎప్పుడైతే దేవుని రాజ్యమును గూర్చినటువంటి సువార్త భూదిగాంతాలకు ప్రకటించబడుతుందో, అన్ని దేశాలకు అన్ని జాతులకు ఎప్పుడైతే దైవరాజ్యమును గూర్చి ప్రకటించబడుతుందో ఆ తరువాతనే లోకాంత్యం వస్తుందని ప్రభు మాట్లాడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు ఆ లోకాంత్యం నాడు ఆ తుది రోజున ప్రభు తీర్పరిగా కూర్చున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆయనని మనుష్య కుమారుడని ప్రభు వర్ణించాడు. దానియేలు గ్రంథంలో మనుష్య కుమారుని గూర్చి మనం వింటున్నాం. యేసుక్రీస్తు మానవుడిగా ఈ లోకానికి వచ్చిన దైవం కాబట్టి తనను తాను మనుష్య కుమారునిగా అభివర్ణించుకున్నాడు. దానియేలు గ్రంథంలోని ఆ భావాన్ని ప్రభు స్వీకరించి తనకు అన్వయించుకొని తనను మనుష్య కుమారునిగా ప్రభు అనేక సందర్భాలలో సువార్తల్లో చెప్పడాన్ని మనం చూస్తున్నాం. ఆ మనుష్య కుమారుడైనటువంటి ప్రభు ఈనాడు సింహాసనాసీనుడై కూర్చొని ఉన్నాడు. ఆయన సన్నిధికి సకల జాతులు తీసుకుని రాబడ్డాయి. మానవాళి అంతా ఆయన తీర్పునకు గురి అయ్యింది. ఇందులో ఎవరెవరైతే మంచివారో, నీతిమంతమైన జీవితం జీవించారో వారు ఆయన కుడి ప్రక్కకు తీసుకొని రాబడ్డారు. ఎవరెవరైతే నీతిహీనమైనటువంటి జీవితాలు జీవించారో వారందరూ ఆయన ఎడమ ప్రక్కకు తీసుకొని రాబడ్డారు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, అతి ముఖ్యమైనటువంటి శాసనం ఒకటి ఉంది. ఆ శాసనం ఏంటంటే ప్రేమ కనికరము కలిగి జీవించాలి. మీ పరలోకపు తండ్రి కరుణామయుడు, ప్రేమగలవాడు. ఆయన మంచివారి మీద చెడ్డవారి మీద కూడా తన వర్షాన్ని ఎండను ఒకే విధంగా కాయింప చేస్తాడు. మరి మీ పరలోకపు తండ్రి అంత ప్రేమ కనికరం కలవాడు కాబట్టి మీరు కూడా అంతే ప్రేమ కనికరం కలిగి ప్రవర్తించాలని ప్రభు చెప్పడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రేమ కనికరం అనే నియమాలను పాటించిన వారు ఆయన కుడి ప్రక్కన నిలబడ్డారు. వారిని గొర్రెలుగా పోల్చారు.
కానీ ఆయన ఎడమ ప్రక్కన మేకలు ఉన్నాయి. ఈ మేకలు ఎవరికి గుర్తుగా ఉన్నాయంటే, ఎవరెవరైతే ప్రేమ కనికరమనే నియమాన్ని తమ జీవితంలో పాటించలేదో, కనికరం లేని వ్యక్తులుగా బ్రతికి తమ దైవ పుత్రుత్వాన్ని పోగొట్టుకున్నారో వారందరూ ఇప్పుడు ఆయన ఎడమ ప్రక్కన ఉన్నారు. ఇలాంటి ఈ సందర్భంలో ప్రభు వారిని కుడి ప్రక్కన ఉన్న వారితో, మీరు మీ జీవితంలో ప్రేమ కనికరాన్ని పాటించారు, ఆకలి కొన్న వారికి అన్నం పెట్టారు, దప్పికకొన్న వారికి దాహం తీర్చారు, వస్త్రహీనులకు వస్త్రాలను ఇచ్చారు, పరామర్శించడానికి జైల్లో ఉన్న వారి దగ్గరకు వెళ్ళి వారిని పరామర్శించారు, రోగులను పరామర్శించారు. ఈ రీతిగా మీరు ప్రేమ కనికరము పాటించి ఆ కనికరమూర్తి అయిన దేవుని బిడ్డలుగా ప్రవర్తించారు. కాబట్టి అనాది నుండి మీకోసం సిద్ధం చేయబడిన ఆ దేవుని రాజ్యంలోనికి మీరు చేరుకోండి అంటూ ప్రభు వారికి ఆహ్వానాన్ని పలికాడు. నిజంగా వాళ్ళు ఆశ్చర్యపోయారు. వాళ్ళు అడుగుతున్నారు, ఇవన్నీ మేము ఎప్పుడు చేశాం ప్రభువా అని. వారు అన్న మాటలోనే గొప్ప సత్యం మనకు వెల్లడవుతుంది. వారు, మేము అన్నం పెడుతున్నాం, ఇది గొప్ప కార్యం, దాహం తీరుస్తున్నాం, ఇది గొప్ప కార్యం అని వారు భావించలేదు. నిజంగా అవసరంలో ఉన్న వారిని చూచారు. వారు ప్రేమతో కనికరమతో కదిలిపోయారు. అదే కనికరమతో వారు సహజంగానే సహాయపడ్డారే తప్ప ఇదేదో గొప్ప పుణ్యకార్యం అని వాళ్ళు చెయ్యలేదు. అందుకే వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇన్ని కార్యాలు, ఇన్ని పుణ్యకార్యాలు మేము ఎప్పుడు చేశామని. ప్రభు అన్నాడు, ఈ అత్యల్పులలో, ఆ దేవుని కుటుంబంలో దేవుని బిడ్డలైన ఈ అత్యల్పులకు మీరు ఎవరికి సహాయం చేసినా ఆ అత్యల్పులలో ఉన్న నాకే మీరు సహాయపడ్డారు, నాకే మీరు ప్రేమ కనికరం ప్రదర్శించి సహాయం చేశారు, దానం చేశారు. కాబట్టి మీరు ఈ పుణ్యానికి ప్రతిఫలంగా ఈ ప్రేమ కనికరమనే గొప్ప సుగుణాలు, దైవ సుగుణాలను దైవపుత్రులుగా మీ జీవితంలో పాటించిన కారణంగా ఇదిగో ఈ బహుమానాన్ని సొంతం చేసుకోండి అంటూ వారిని స్వర్గానికి ఆహ్వానించాడు. అంతే రీతిలో ఎడమ ప్రక్కన ఉన్నటువంటి కనికరము ప్రేమ లేనటువంటి ఈ దుర్మార్గులను ఉద్దేశించి ప్రభు అంటూ ఉన్నాడు, నేను ఆకలిగొన్నప్పుడు మీరు నాకు అన్నం పెట్టలేదు, దప్పికకొని ఉంటే దాహం తీర్చలేదు, ఈ రీతిగా నేను దయనీయమైన స్థితిలో ఉన్నప్పుడు నన్ను మీరు పట్టించుకోలేదు. కాబట్టి మీకు ఎప్పటి నుంచో సిద్ధం చేయబడిన ఆ నిత్య నరకాగ్నికి పొండి అంటూ ఉన్నాడు. వాళ్ళు కూడా ఇంతే విధంగా ఆశ్చర్యపోయి ప్రభుని అడిగారు, ప్రభువా, మేము ఎప్పుడు నీకు ఆకలిగొని ఉంటే అన్నం పెట్టలేదు, దప్పికకొని ఉంటే దాహం తీర్చలేదని వాళ్ళు ఆశ్చర్యంగా అడిగారు. ప్రభు అన్నాడు, ఈ అత్యల్పులలో, దేవుని కుటుంబంలో, దేవుని బిడ్డల ఈ బృందంలో ఈ అత్యల్పులకు మీరు ఎప్పుడైతే సహాయం చెయ్యలేదో, ఈ దీనులకు ఎప్పుడైతే మీరు ప్రేమ కనికరముతో సహాయపడలేదో అప్పుడు మీరు నాకే సహాయపడలేదు, నన్నే మీరు లెక్క చెయ్యలేదు, నాకే మీరు ఏ విధమైనటువంటి సహాయాన్ని అందించలేదు. కాబట్టి మీరందరూ కూడా మీకు అనాది నుండి సిద్ధం చేయబడిన నిత్య నరకాగ్నికి పొండని వారిని పంపించి వేశాడు. ఈ రీతిగా ప్రభు రేపటి రోజున మనల్ని తీర్పు తీర్చబోతూ ఉన్నాడు. చాలాసార్లు మనం ఏవో మాటలతో మాటలకు పరిమితమైనటువంటి ప్రేమ కలిగినటువంటి వ్యక్తులుగా మనము ఇతరులకు కనిపించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మన ప్రేమ, మన కనికరం మాటలకు మాత్రమే పరిమితమైతే ఏ విధమైనటువంటి మేలును ఏ విధంగానూ మనకు తీసుకుని రాదు. దేవుణ్ణి అలాంటి ప్రేమ సంతోషపెట్టదు. మన ప్రేమ ఎల్లప్పుడూ కూడా క్రియల రూపంలో మారాలి. క్రియలతో కూడిన ప్రేమను మనం ప్రదర్శించే వాళ్ళమై ఉండాలి. చివరికి శత్రువును కూడా ప్రేమించాలన్నాడు ప్రభు. అంటే శత్రువు నిన్ను ద్వేషించి నీకు హాని చేసిన నువ్వు తిరిగి అతనికి ప్రేమతో కనికరంతో మంచి చేసి ఎదురు మంచి క్రియతో అతనికి సహాయపడాలి. ఇలాంటి ప్రేమ కనికరంతో చేసే క్రియలు ఆ పరలోక తండ్రి, ఆ కారుణ్యమూర్తిని సంతోషపెడతాయి, మనకు కావలసినటువంటి దీవెనలను తీసుకుని వస్తాయి. మరి ఆ తుది తీర్పుకు మనం సిద్ధపడుతూ ఆ కనికరమూర్తి అయిన దేవునికి తగ్గ బిడ్డలుగా ఆ కారుణ్యాన్ని, ప్రేమను మన జీవితంలో క్రియల రూపంలో పాటిస్తూ జీవించే వ్యక్తులుగా మనం ఉంటున్నామా? ఒకవేళ ఈరోజే ప్రభు తుది తీర్పు నీకు ఎదురైతే ఆ కనికరము ప్రేమ కలిగిన క్రియలు, ఆ పరలోక తండ్రిని సంతోషపెట్టే ఆ క్రియలు, ఆ ప్రేమ కారుణ్య క్రియలు నీలో ఉన్నాయా? ఈరోజు ప్రభు అడుగుతూ ఉన్నాడు. ఇకనైనా మనము ఈ తపః కాలములో ప్రేమతో ఇతరుల కోసం ప్రార్థించే వ్యక్తులుగా, ప్రేమతో ఇతరులకు దాన ధర్మాలు చేసే వ్యక్తులుగా, ఇతరుల మేలు కోరుకుని వారి కోసం ఉపవాసంతో దేవుని ప్రార్థించే వ్యక్తులుగా, ప్రేమ కనికరం అనే ఆ ప్రాముఖ్యమైన నియమాన్ని అన్ని విషయాలలోనూ జీవితంలో పాటించే వ్యక్తులుగా మనం ఉండి మన జీవితాలను ధన్యం చేసుకుందాం. ఆ స్వర్గరాజ్యానికి మనం వారసులమవుదాం. ఆ పరలోక తండ్రిని సంతోషపెడదాం. అలాంటి జీవితాలు, అలాంటి ఆశీర్వాదంతో కూడిన ఆ జీవితాన్ని మనకు ప్రసాదించమని ప్రభుని వేడుకుందాం. ఆ కనికరమూర్తి మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి కారుణ్యక్రియలు చేయడానికి మేము ప్రోత్సహించి బలపరిచి నడిపించునుగాక. ఆమేన్.